హలో అండి, welcome back to our channel. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇచ్చే ఒక లైక్ మా వీడియో అనేది ఇంకో పది మందికి షేర్ అవుతుంది. అయితే ఎప్పుడు చేసే చికెన్లా కాకుండా ఈసారి వెరైటీగా చేద్దాము, చాలా బాగుంటుంది. బిగినర్స్, అప్పుడప్పుడే వంట స్టార్ట్ చేసిన వాళ్ళు, ఎప్పుడు ఒకేలా కాకుండా బయట మసాలా పొడి అవి కొనుక్కొని వేసుకుంటూ ఉంటారు కదా, ఇలా ఇన్స్టెంట్గా చేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా ఆయిల్ పెట్టి కొంచెం చెక్క, రెండు లవంగాలు, ఉల్లిపాయలు వేసి బాగా ఎర్రగా వేయించండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వస్తే టేస్ట్ బాగుంటుంది. దాంట్లోనే ఒక హాఫ్ కేజీ చికెను, పసుపు, ఉప్పు, కారం, ఒక స్పూను అల్లం వెల్లిపాయ కూడా వేసి మంచిగా కలిపేసి దానిని మీడియం ఫ్లేమ్ మీద మగ్గనిస్తూ ఉండండి. ఈలోపు మనము ఇలా మసాలా రెడీ చేసుకొని అప్పటికప్పుడు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక స్పూన్ ధనియాలు, కొంచెం ఎండు కొబ్బరి, ఒక ఐదారు కాజు, ఒక టమాటా, రెండు లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం చెక్క, ఒక స్పూను గసగసాలు వేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు చికెన్ చూస్తే చూడండి, ఆయిల్ పైకి తేరి మంచిగా మగ్గుతూ ఉంటుంది. ఇది ఒక్కసారి బాగా కలిపేసుకొని అడుగంటకుండా అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ మంచిగా మగ్గించుకోండి. మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, మసాలా పేస్ట్ అంతా ఇందులో వేసేసుకోండి. మనం బయట కొన్ని మసాలాలు అప్పటికప్పుడు ప్యాకెట్లు కొని వేసేసుకుంటూ ఉంటారండి. ఎప్పుడు మనం అలాగే చేస్తాం కదా, ఇంట్లో ఉన్న గరం మసాలాలు అలా చేస్తూ ఉంటాం. ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి వేసిన మసాలా టేస్ట్ అనేది కూరకు చాలా టేస్ట్ ఇస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ మసాలా అంతా వేసాక చూడండి, ఆయిల్ అనేది పైకి తేరుతుంది. మనము కాజు వేసాం కాబట్టి అడుగంటుతుందండి, చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండండి. దాన్ని ఎంత బాగా మగ్గించుకుంటే మీకు టేస్ట్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. బ్యాచిలర్స్ లేదంటే ఇప్పుడే చికెన్ కూరలు మనం కూరలు వండడం స్టార్ట్ చేసిన వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళ దగ్గర మంచి మార్కులు కొట్టేస్తారనమాట. ఇది అన్నంలోకి కాకుండా చపాతీలోకి, టిఫిన్స్, పూరి అట్లా తింటూ ఉంటాం కదండి, దాంట్లో కూడా మంచి గ్రేవీ కర్రీ అనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. లేదు మీరు ఇదే స్టైల్లో వండిన వాళ్ళైతే కామెంట్ కూడా చేయండి. ఇవే కాకుండా మన ఛానల్లో మంచి మంచి వంటలు, రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. చూసారా, అలా మగ్గిన తర్వాత కావాల్సిన వాటర్ వేసుకొని వాటిని కూడా మంచి కూర అంతా దగ్గరకు వచ్చే వరకు ఉడకనివ్వండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. కలపకపోతే ఏమవుతుందంటే కూర అడగంటిపోతుంది. చూసారా, అలా ఆయిల్ పైకి తేలి దగ్గరకు వస్తే మనకి గ్రేవీ అనేది ఎంత కన్సిస్టెన్సీ ఉందో తెలిసిపోతుంది కదండి. చూసి దగ్గరికి మనకు పులుసుగా కావాలంటే ఇంకా కొంచెం, లేదంటే ఇంకా దగ్గరగా కావాలంటే ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి అలా ఆయిల్ పైకి తేలిందంటే మన కూర అనేది రెడీ అయిపోతుంది. పీస్ కూడా చాలా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది రైస్, రోటీస్ దేంట్లో అయినా తినేయచ్చు. బ్రేక్ఫాస్ట్గా కూడా మనం పూరీస్లోకైనా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా ఇలా ఈ మసాలాతో ఒకసారి కూర ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. నచ్చుతుంది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీ లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు చూసిన వాళ్ళు. ఇంకా మన ఛానల్లో ఉన్న రెసిపీస్ కూడా చూడండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.